ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమనగా జూన్ నెల 7వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం దేవుని వాక్యమును ప్రేమించేవాడు, దేవుని వాక్యాన్ని ప్రేమించేవాడు. దేవుని వాక్యం చదువుకుందాడు. 119 కీర్తన 13వ వచనం. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయవిధులన్నిటినీ నా పెదవులతో వివరించెదను. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనమును మార్గమును బట్టి నేను సంతోషించున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేని బిడ్డలు, దేవుని వాక్యము మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని వాక్యాన్ని ప్రేమించేవాడుగా మరి ఈ యొక్క భక్తుడు ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ 119 కీర్తన రచించిన రచయిత ఎవరో మనకు తెలియదు. కొందరు దావీదని, మరికొందరు ఎజ్రా అని, ఇంకొందరు నెహెమ్యా అని, ఇలాగా పలు విధాలుగా పేర్లు చెప్పారు. కానీ వాటి సరైన ఆధారాలు ఏమీ లేవు. మొత్తానికి పేరు చెప్పకుండా, తన నామమును పెద్ద పెద్ద అక్షరాలతో రాసుకోకుండా రహస్య రచయితగా పేరు పొందాడు ఈ 119 కీర్తన రచయిత. మరి దేవుని బిడ్డలారా, ఇతను వాక్యాన్ని బాగా ప్రేమించినట్టుగా చూస్తున్నాం. వాక్య ప్రేమికుని పెదవుల మీద దేవుని వాక్యం ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని వాక్యం చూసినట్లయితే నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించదని అంటాడు. మరి ఈయన ఎవరో తెలియదు కానీ ఈ అనామిక పెదవులపై దేవుని వాక్యం తొణికిసలాడుతున్నట్టుగా చూస్తున్నాం. నడిచినా, పరిగెత్తినా, కూర్చున్నా, పడుకున్నా, ప్రయాణించినా అన్ని వేళల దేవుని వాక్కును తన పెదవులతో వివరిస్తున్నాడు. నీ నోట నీవు సెలవిచ్చిన నీ మాటలు, దేవుని మాటలు నా పెదవులతో వివరిస్తానని చాలా ఖచ్చితంగా సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డారా, దేవుని వాక్యాన్ని మీరు ప్రేమిస్తున్నారా? దినదినము దేవుని వాక్యం చదువుతున్నారా, లేకపోతే అప్పుడప్పుడు చదువుతున్నారా? దేవుని వాక్యాన్ని చదవాలి. ఉదయకాలం లేచిన వెంటనే ధ్యానించాలి, ప్రార్థించాలి. హృదయం దేనితో నిండి ఉంటుందో అది పెదవుల మీద ఉంటుందని అంటారు కదా. అదే ఈ అనామిక విషయంలో జరిగింది. వివరించకుండా ఉండలేని మన విషయంలో జరిగింది. వివరించకుండా ఉండలేని మనస్తత్వం గల రచయిత. ఎందుకంటే అవి అక్షరాల దేవుని నుండి వెలువడ్డాయి. ఇంకా చెప్పాలంటే దేవుని న్యాయవిధుల గురించి మాట్లాడటం ఈ 119 కీర్తన రచయితకు ఆనందం, మహా ఆనందం. మనం ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలనుకుంటే ఈ రచయితల దేవుని వాక్కుకు కొన్ని విలువ ఇవ్వాలి. ఈయనకు నేను ఒక పేరు పెట్టుకున్నాను, వాక్య ప్రేమికుడు. దేవుని వాక్యాన్ని బాగా ప్రేమించేవాడు. కొందరు లోకంలోని వాటిని ప్రేమిస్తారు, కానీ ఈయన వాక్యాన్నే ప్రేమిస్తున్నాడు. ఈయన చేతిలో వాక్యమే, హృదయంలో, మనస్సులో, పెదవులపై అంటూ అంతటా వాక్యమే, ఆయన చుట్టూ వాక్యమే, వాక్యమే ఆయన ఆశ, వాక్యమే ఆయన శ్వాస. అందుకే ఈ వాక్య ప్రేమికునికి హృదయపూర్వకంగా మనము ఆ అభినందనలు, జోహార్లు తెలియజేయవలసిన వారమై ఉంటున్నాం. దేవుని స్తోత్రం. వాక్య ప్రేమికునికి రాజుల ఎదుట మాట్లాడగలిగినటువంటి సామర్థ్యం ఉండదంట. చూడండి, 119 కీర్తన 46 వచనంలో సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనం గురించి నేను మాట్లాడేదను. దేవుని స్తోత్రం. చాలా సంవత్సరాల కిందట ఒక పాస్టర్ గారు కుటుంబ ప్రార్థనకు వచ్చాడు. ఆయన దగ్గర ఒక ప్లాస్టిక్ బుట్ట ఉంది. అందులో న్యూస్ పేపర్లతో చుట్టబడిన ఒక వస్తువు ఉంది. ప్రార్థన ఆరంభంలో దాన్ని విప్పాడు. అందులో నుండి ఒక వస్తువును వెలికి తీశాడు. న్యూస్ పేపర్తో చుట్టబడి ఉంది. ఏంటది అంతగా పదిలిపరిచి తెచ్చాడు? అందరి కన్నులు ఆ బుట్ట మీద, వస్తువు మీద ఉన్నాయి. ఏంటది ఏంటది ఒకటే ప్రశ్న. అందరినీ ఆశ్చర్యపరిచేలాగా ఆ వార్తాపత్రికల్లో నుండి బైబిల్ని వెలికి తీశాడు. ఎందుకు అలాగా అంటే అతగానికి బైబిల్ పట్టుకోవడం సిగ్గు అని రుజువైంది. ఆ విషయమే అందరికీ అర్థం అయింది. కానీ ఈ కీర్తనకారునికి సిగ్గుపడక రాజుల ఎదుట మాట్లాడే ధైర్యం, సౌస్థైర్యం కూడా రెండు అన్నట్లుగా చూస్తున్నాం. సువార్త విషయం నేను సిగ్గుపడడం కాను కాను అంటాడు. సువార్త విషయం నేను సిగ్గుపడడం కానని సువార్తికుడైన అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు. సిగ్గుమాలి మరి వ్యవస్థగా నీ కొరకు తన ప్రాణాన్ని దానంగా ఇచ్చిన యేసయ్య సిగ్గుపడలేదు. కానీ మనం క్రైస్తవులమై ఉండి కూడా చెప్పుకోవడానికి, బైబిల్ పట్టుకొని వెళ్ళటానికి కూడా సిగ్గుపడుతూ ఉంటాం. చర్చికి వెళ్ళటానికి, బైబిల్ పట్టుకొని వెళ్ళటానికి మనం ఎంతగానో సిగ్గుపడుతున్నాం. సిగ్గుపడవలసిన విషయాలు సిగ్గుపడం, కానీ సిగ్గుపడకూడని విషయాలు సిగ్గుపడతాం. నామకార్థ క్రైస్తవుల నైజం ఇదే. అపోస్తలుడైన పౌలు రాజుల ఎదుట, ప్రధానుల ఎదుట, అధికారుల ఎదుట క్రీస్తు ప్రభుని గురించి ప్రకటించడానికి ఏమాత్రం సిగ్గుపడలేదన్న విషయం మరి ఆయన స్పష్టం చేశాడు. రాజుల ఎదుట కాకుండా కనీసం ఎదుటివారి దగ్గర ఉన్న యేసు ప్రభు నా దేవుడని మనం ప్రకటించాలి. అది దేవుణ్ణి ఎంతగానో సంతోషపరుస్తుంది. మనం చూసినట్టు చివరిగా వాక్య ప్రేమికునికి శత్రువులు మించిన పరిజ్ఞానం ఉన్నట్లుగా కీర్తన 119 కీర్తన 98వ వచనం చూస్తున్నాం. నీ ఆజ్ఞలు నిత్యము నా తోడుగానవి, నా శత్రువులను మించిన జ్ఞానము నాకు కలుగు చేసిన అంటాడు. శత్రువుకు జ్ఞానం ఉందా? అవును, ఉందని బైబిల్ ప్రబోధిస్తుంది. భక్తి గలవారు అందరికీ శత్రువులు ఉన్నారు. దావీదు శత్రువు అహీతోపెలు. ఈయనకు రాజకీయపరమైన జ్ఞానం ఉంది. ఎత్తుకు పై ఎత్తేయగల జిత్తులు మారి కడకు ఆత్మహత్య చేసుకున్నాడు. యేసు ప్రభు వారి యొక్క శత్రు యూదా, ఇస్కరియోతు యూదా. ఇతడు గొప్ప అనుభవం గల వ్యాపారవేత్త, ధన వ్యామోహం గలవాడు. యేసుక్రీస్తు ప్రభుని అమ్మగలిగేంత సామర్థ్యం గలవాడు. యూదా ఈ రోజులో బ్రతుకుంటే అంతర్జాతీయ మార్కెట్ వరకు వెళ్ళేవాడేమో. ఇతని జీవితం కూడా ఉరిత్రాడుతో ముగిసింది, దుఃఖకరంగా ముగిసింది. నెహెమ్యాకు శత్రువు ఉన్నారు టోబియా, సన్బలత్. ఆరే పనులు నిలిపివేయాలన్న ఆకాంక్ష గలవారు. వీరి ప్రయత్నాలు విఫలమయ్యాయి. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఇంతకు దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నారా? ఈ యొక్క కీర్తనాకారుడు దేవుని వాక్యాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మరి హత్తుకుంటున్నాడు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో అయినా నువ్వు దేవుని వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించి, మోకాళ్ళ మీద ప్రార్థన చేసి ధ్యానించి వాక్యాన్ని వల్లించు, వాగ్దానాలు ఎత్తి ప్రభు సన్నిధిలో మొరపెట్టండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ ఉదయకాలంలో విత్తబడిన వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటూ సహాయం చేయండి. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ మరి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తూ లైక్ చేసిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దయాకిరీటాన్ని వాళ్ళకి ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఆయన రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదన ప్రభావం చేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నట్టు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా తండ్రి, ఇంకా వివాహం కాకుండా ఇంటపడిన బిడ్డలకు యేసునామములో నెల అద్భుతం జరిగి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచర్యను దీవించి నీ దీనదాసులను దాసులను విధవరాలను దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటి నేను బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.